Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కోనసీమ జిల్లా రాజోలు జనసేనపార్టీ రాష్ట్ర నాయకుడిపై కేసు నమోదు. రాజోలు నియోజకవర్గం జనసేన రాష్ట్ర జాయింట్ సెక్రటరీపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు. మైనర్ బాధితురాలి ఇంటికి వెళ్లి బెదిరించాడని నెపంతో బాలిక ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఫోక్సో కేసు నమోదు చేశారు. నిందితుడు ముద్దాడ రాకేష్ బాధితురాలిని వివాహం చేసుకోకుండానే ఆమెను లైంగికంగా అనుభవించటమే కాక తల్లి అత్తతో కలిసి ఆమెను కొట్టి బెదిరించేవాడు. ఈ విషయం పెద్దల్లో పెట్టగా జనసేన నాయకుడు దిర్శాల బాలాజీ ఆమెను మెడపట్టుకుని బెదిరించి రాకేష్తో వెళ్లిపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని బెదిరింపులకు గురి చేసినట్లు మైనర్ బాలిక ఫిర్యాదులో పేర్కొంది.
చూస్తాము, నాకు ప్రభు ప్రభుత్వంగా చాలా చాలా పలుకుబడి ఉంది, మీకు ఎలాగైనా సరే అంత చూస్తాం వెళ్ళకపోతే అని చెప్పి బెదిరించి వెళ్ళారు. మేము ఎక్కడిక మేము చావు దగ్గర ఎవరో చనిపోయారని చెప్పి వెళ్దాం అనుకునేసరికి ఇతను వచ్చి చాలా గందరగోళం చేసి మమ్మల్ని బెదిరించి వెళ్ళారనమాట. వెళ్ళేసరికి మేము తర్వాత వెంటనే మేము మా మామయ్య వాళ్ళు వాళ్ళందరికి పెద్దలందరికీ ఫోన్లు చేసి చెప్పేసరికి ఇలాగ వచ్చారు అని చెప్పేసి చెప్పేసరికి సరే అండి చూసుకుందామని చెప్పేసి అన్నారు. నిన్న రాత్రి జరిగిన గొడవ అందరు సెటిల్మెంట్ అయిపోయింది. దిరిసిన బాలాజీ గారు రాత్రి మేము వద్దని చెప్పేసి అంటే వాళ్ళు ముప్పై మంది వరకు కేసు పెట్టడానికి వెళ్ళారనమాట. ఇదిగోండి రాత్రి జరిగిన నా మీద అటాక్ జరిగింది రాత్రి. ఇలాగా మేము ఒక దానిపైన మేము పని మీద వెళ్తుంటే నా మీద అటాక్ చేశాడు ముద్దాడ రాకేష్ అని అటాక్ చేశాడు. అలా నా పేక చుట్టేసి చున్ని నేను ఎంత చూస్తానే లంజదానా అంటూ నా మీద చాలా ఇబ్బందిగా మాట్లాడి చేసేసరికి మా మావయ్య గారు అడ్డొచ్చి నువ్వెవరు అంటావు ఒకరే దెబ్బేసేసరికి మా మామయ్య గారి మీద కేసు పెట్టడానికి అని చెప్పేసి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ సరే వాళ్ళు కేసు పెట్టడం ఏంటి, మేము కూడా పెడతాం, మా మీద కూడా అటాక్ జరిగింది కదా అని చెప్పేసి మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి వాళ్ళు ముప్పై ముప్పై మూడు నలభై మంది దాకా తీసుకొని వచ్చారు. మాకు ఆ రోజు జ నేను రాత్రి జరిగిన అటాక్ తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి ఇలాగా చెప్పారనమాట.
బాలాజీ గారు నా మీద ఇలాగా కొట్టారు నన్ను అని చెప్పేసి అబద్ధం చెప్తేనే వాళ్ళు వచ్చి నువ్వు ఏ వాళ్ళ ఫోన్లో అన్న మాటలు ఏంటంటే ఇలాగ నువ్వు వచ్చేయి, నేను వాళ్ళంతా చూస్తాను, నీకు ఏమైనా నీ వెనకాల నేను ఉంటాను, నువ్వు ఏదైనా పర్లేదు అని చెప్పేసి నువ్వు వచ్చేయి మేము చూసుకుంటామని చెప్పి కేసు దగ్గరికి వెళ్ళారనమాట. కేసు దగ్గరికి వెళ్ళేసరికి మేము కూడా వెళ్ళాము. వెళ్ళి ముప్పై ముప్పై నలభై మంది దాకా తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చేసరికి మేము మాకు అక్కడ భయం వేసి మేము కూడా వెనక్కి తిరిగి వచ్చేసి వన్ నాట్ వన్కి వన్ హండ్రెడ్కి ఫోన్లు చేసాము. ఇవిగోండి ప్రూఫ్స్. ఫోన్ చేస్తే ఎవ్వరూ లిఫ్ట్ చేయలేదు, అలాగే ఎవరు ఫోన్లు చేయలేదు, ఎవరు ఎత్తలేదు కూడా. బిజీ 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 ఎంత చేసినా సరే బిజీ బిజీ అని వచ్చింది. అలాగే మాకు బా బాలాజీ గారు ముద్దాడ రాకేష్ అనే వ్యక్తి వ్యక్తిగా కాక బాలాజీ అనే అతని మీద కూడా మాకు చాలా మాకు ప్రాణహాని ఉందని మేము అనుకుంటున్నాము. మాకైనా నాయకుడైన దిల్సన్ బాలాజీ బాలాజీ గారు రాత్రే ముప్పై నలభై మందిని పోలీస్ స్టేషన్కి పంపించారు. ఇప్పుడు నైట్ మేము ఒక్కరమే ఉంటాం, మా ఇంటికి రారని గ్యారంటీ ఏంటి? దిర్శన బాలాజీ గారి మీద నా మా నాకు మా నాన్నకి మా కుటుంబ సభ్యులందరికీ ప్రాణహాని ఉంది, మమ్మల్ని రక్షించండి. ధన్యవాదాలు.